Question news బులెటిన్కు స్వాగతం. ఈరోజు ప్రధాన అంశాలు. సాధారణ ప్రయాణికులకు దృష్టిలో ఉంచుకొని పాసింజర్ రైళ్లను పెంచాలని డిమాండ్ చేస్తూ రైల్వే స్టేషన్ వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ ధర్నాలో జిల్లా నాయకులు కె లోకనాథం పాల్గొన్నారు. సామాన్యులకు అనుగుణంగా ఎక్స్ప్రెస్ రైల్లో జనరల్ బోగీలు పెంచాలని, వందే భారత్ హాల్ట్ అనకాపల్లిలో కల్పించాలని, రైల్వే ప్రైవేటీకరణను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో చేపట్టిన ధర్నాలో పలువురు నాయకులు పాల్గొన్నారు.
నిలిచిపోయిన రైళ్లు వెంటనే పునరుద్ధరించాలి.
నిలిచిపోయిన ట్రైన్లు వెంటనే పునరుద్ధరణ చేయాలి. సాధారణ ప్రయాణికుల రైలు సంఖ్యను పెంచాలి. సాధారణ ప్రయాణికుల రైలు సంఖ్యను పెంచాలి. సాధారణ ప్రయాణికుల రైలు సంఖ్యను పెంచాలి.
ప్రతి రైలును జనరల్ బోగీలు పెంచాలి. ప్రతి రైలును జనరల్ బోగీలు పెంచాలి.
హలో. రద్దు చేసిన రైళ్లను పునరుద్ధరణ చేయాలి. రద్దు చేసిన రైళ్లను పునరుద్ధరణ చేయాలి. ప్యాసింజర్ రైలు సంఖ్య పెంచాలి. ప్యాసింజర్ రైలు సంఖ్య పెంచాలి.
అనకాపల్లి మండలం జీవీఎంసీ విలీన గ్రామమైన కొంతూరు నరసింగరావుపేటలో వైసీపీ నిర్మాణం చేపట్టిన కార్యాలయాన్ని నిలిపివేయాలని, అలాగే అందులో కాపు కార్పొరేషన్ భవనం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ టీడీపీ నాయకులు ఈరోజు ఆ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు.
అక్రమంగా నిర్మించిన వైసీపీ కార్యాలయాన్ని కాపు భవనంగా తెరిపించాలి. అక్రమంగా నిర్మించిన వైసీపీ కార్యాలయాన్ని కాపు భవనంగా ప్రకటించాలి. ప్రకటించాలి కాపు భవనంగా వైసీపీ కార్యాలయాన్ని ప్రకటించాలి. వైసీపీ కార్యాలయాన్ని కాపు భవనంగాను తక్షణమే కాపు సంఘానికి ఇచ్చిన